సంవత్సరాలు పట్టింది. అంటే 15 సంవత్సరాలు పడితే టన్నెల్లో 11 కిలోమీటర్ లైనింగ్ చేశారు. మళ్ళీ ఇంకా మాకు ఎన్ని కిలోమీటర్లు చేయాలంటే ఇంకా 7.2, 7.2 కిలోమీటర్లు ఉంది. అంటే 11 కిలోమీటర్లకి 15 సంవత్సరాలు పడితే ఈ 7.2 కిలోమీటర్లు చేయాలంటే 10 సంవత్సరాలు పడుతుంది. అంటే ఆ రేషియోలో కనుక పని చేస్తే. కానీ అట్లా పని చేయట్లేదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడికక్కడ ఎంత అవసరం ఉంటే అన్ని నిధులు కేటాయిస్తూ, ఎప్పటికప్పుడు ఏజెన్సీని హెచ్చరిస్తూ, ఈవేళ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే 3 కిలోమీటర్ల లైనింగ్ పనులు చేశాం. ఇంకా 4.2 కిలోమీటర్ల బ్యాలెన్స్ ఉంది. ఈవేళ ప్రతి నెలకి కూడా 600 మీటర్లు, అంటే మాకు ఇంకా 6 నెలల సమయం 2026 జూన్ కల్లా వెలుగొండను పూర్తి చేయాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరాలంటే నెలకి 600 మీటర్లు టార్గెట్ పెట్టుకుని ఎవ్రీ డే ఎవ్రీ టైం ఈవేళ ఏజెన్సీని అధికారులను పరిగెట్టించి పనిచేస్తూ 2 గంటలు కాదు, 3 గంటలు కాదు, 4 కాదు, 5వ గంటని సైతం తెచ్చి ఈవేళ టన్నెల్లో వర్కులు చేస్తూ ఉన్నామనంటే ఇది వెలుగొండ మీద, ఇది ప్రకాశం జిల్లా మీద, ఫ్లోరైడ్ బాధితులు ఉన్నటువంటి జిల్లా మీద ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెడుతున్నటువంటి శ్రద్ధ ఇది ఒక నిదర్శనం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే గతంలో కూడా చూసాం, ఒక పక్క హెడ్ వర్క్స్ పూర్తవలేదు, ఇంకొక పక్క ఈ వెలుగొండలో టన్నెల్ పనులు పూర్తి కాలేదు, ఇంకొక పక్క ఈ వెలుగొండ టన్నెల్లో చిక్కుకుపోయినటువంటి టన్నెల్ బోరింగ్ మిషన్ ఏదైతే ఉందో ఆ టన్నెల్ బోరింగ్ మిషన్ వెలికి తీయకపోతే ఇప్పుడైనా ఒక చుక్క ముందుకు పోదు. కోర్టు వివాదాలు ఉన్నాయి, అవి పరిష్కారం కాలేదు. ఆ టన్నెల్ దాటి బయటకు వస్తే మీ అందరికీ తెలుసు అక్కడ ఏదైతే ఫీడర్ కెనాల్ ఉంది. ఫీడర్ కెనాల్ చూస్తే పెద్ద పెద్ద బొక్కలు పడి చిన్నపాటి వర్షం వస్తేనే ఊళ్ళ మీదకి వచ్చేస్తూ ఉన్నాయి. అటువంటి ఫీడర్ కెనాల్కి మళ్ళీ అక్కడ సీసీ వాళ్ళు కట్టాలి, అక్కడ మళ్ళీ లైనింగ్ చేయాలి. 21 కిలోమీటర్లు అర్ధ రూపాయి పని లేదు 5 సంవత్సరాల్లో. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరంలోనే మొన్ననే 456 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి టెండర్లు పిలిచి వర్క్ ఆర్డర్ ఇచ్చి అగ్రిమెంట్ చేసి పనులు ప్రారంభిస్తూ ఉన్నాం ఈ డిసెంబర్ నెలలో. అక్కడే మనందరికీ తెలుసు నల్లమల రిజర్వాయర్ ఉంది, R&R, అక్కడ 900 కోట్ల రూపాయలు ఇవ్వాలి, ఒక్క రూపాయి ఇవ్వాల. అంటే హెడ్ వర్క్స్ పనులు కావాలా, టన్నెల్ పనులు కావాలా, ఇక్కడ ఫీడర్ కెనాల్ పనులు కావాలా, రిజర్వాయర్లో ఉన్నటువంటి R&R సొమ్ము ఒక్క రూపాయి ఇవ్వాల. జాతికి మాత్రం అంకితం చేశాడు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ప్రజల్ని మభ్యపెట్టడంలో, మాయ చేయడంలో ఆయనకి ఆస్కార్ మించినటువంటి అవార్డు ఏదైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఇట్లా కనీసం పూర్తి కానిటువంటి ప్రాజెక్టులను కూడా పూర్తి చేసినట్లుగా భ్రమింపజేసేటువంటి ఆయన యొక్క నేర్పరితనం ఆ వెలుగొండలోనే మనందరికి కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి స్థితి నుంచి మళ్ళీ ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటు రిజర్వాయర్స్ నుంచి కానీ, ఇటు డ్యామ్స్ నుంచి కానీ, ప్రాజెక్టుల నుంచి అనే కాదు, ఎక్కడికక్కడ మనందరికీ కూడా ఎత్తిపోతల ద్వారా కూడా, లిఫ్ట్ ద్వారా కూడా పెద్ద ఎత్తున ఆ రాష్ట్రంలో సాగు జరుగుతూ ఉంది. దగ్గర దగ్గర 8 లక్షల ఎకరాలకు ఈరోజు లిఫ్ట్ల ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాగు జరుగుతూ ఉంటే, 2019లో వచ్చినటువంటి విధ్వంసకరమైనటువంటి పాలనకు ధ్వంసమైన ఆ రోజునటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ 1011 లిఫ్ట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే అందులో 355 లిఫ్ట్లు అసలు మొత్తం పనిచేయడమే మానేశాయి. అటువంటి స్థితిలో దగ్గర దగ్గర 4 లక్షల ఎకరాలు సాగే రద్దయిపోయినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో. 5 సంవత్సరాల్లో ఏ లిఫ్ట్ని బాగు చేద్దామనేటువంటి ఆలోచన లేదు. 5 సంవత్సరాల్లో ఏ లిఫ్ట్ బాగు చేతకి ఒక్క రూపాయి నిధులు కేటాయిద్దామనేటువంటి ఆలోచన లేదు. మొత్తం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా సాగు అయ్యేటువంటి భూమి అంతా కూడా సంవత్సరం సంవత్సరానికి తగ్గిపోయినటువంటి పరిస్థితి, క్లోజ్ అయ్యేటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. ప్రతి నియోజకవర్గంలోనూ కూడా 5,000 ఎకరాలు, 10,000 ఎకరాలు, కొన్ని నియోజకవర్గాల్లో అయితే 15,000, 20,000 ఎకరాలు సైతం లిఫ్ట్ మీద ఏదైతే సాగు అవుతుందో అది బీడుగా మారిపోయింది. కానీ మళ్ళీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు, అటువంటి లిఫ్ట్లు 100-200 కోట్లు ఇచ్చి మనం బాగు చేస్తాం, మళ్ళీ వాటి మెయింటెనెన్స్ లేకపోతే మళ్ళీ వచ్చే సంవత్సరం అవతల సంవత్సరమో ఆ లిఫ్ట్లు మళ్ళీ పాడైపోతే ఆలనా పాలనా లేకుండా అక్కడ రైతులు నష్టపోతూ ఉన్నారు. అట్లా కాదు, ఆ ఏదైతే ఆ లిఫ్ట్లు మరామతులు మొత్తం ఏదైతే రాష్ట్రం మీద ఉన్నటువంటి లిఫ్ట్లన్నీ కూడా ప్రభుత్వమే రిపేర్లు చేయిందాం. ఆ లిఫ్ట్ని రిపేర్ చేయడమే కాదు, రాబోయేటువంటి 5 సంవత్సరాల వరకు కూడా ఆ లిఫ్ట్లు మెయింటెనెన్స్ కూడా ప్రభుత్వమే పెట్టుకుని రైతుకి ఒక్క రూపాయి భారం లేకుండా లిఫ్ట్ని మనం మరి మెయింటెనెన్స్ చేద్దామని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ప్రకారం ఆ యొక్క లిఫ్ట్ ఏదైతే ఆ లిఫ్ట్లకు సంబంధించి 5 సంవత్సరాలు ఒక్క రూపాయి పెట్టకపోవడం వల్ల ఈవేళ దాని బాగు చేతకే రిపేర్లకి ఈవేళ 715 కోట్ల రూపాయలు. 5 సంవత్సరాలు ఆ లిఫ్ట్ని మళ్ళీ మెయింటెనెన్స్ చేసి రైతాంగానికి నీరు అందించడానికి 1637 కోట్ల రూపాయలు. అంటే ఈవేళ 2352 కోట్ల రూపాయలు ఈరోజు లిఫ్ట్కి మెయింటెనెన్స్ అండ్ రిపేర్స్ కలిపి ఈరోజు నిధులు మంజూరు చేసేటువంటి విధంగా ఈవేళ మేము అంచనాలు తయారు చేసి తొందరలోనే అవి కూడా మరి ఫైనాన్స్ మరి ఏదైతే శాంక్షన్ చేసుకుని ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా మళ్ళీ పునరుద్ధరించేటువంటి ప్రక్రియకు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మన ఉత్తరాంధ్రకు సంబంధించి ఈవేళ ఏదైతే వంశధార, తోటపల్లి, జంజావతి, హిరమండలం లిఫ్ట్, మహేంద్ర తనయ, మడ్డువలస, తారకరామ తీర్థ సాగర్, నాగావళి చంపావతి అనుసంధానం, ఇట్లా ఉత్తరాంధ్రకు కీలకమైనటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఒక్క అడుగు కూడా ముందుకెళ్ళనిటువంటి స్థితిలో మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల్ని ప్రథమ వరుసలో పెట్టి ప్రాధాన్యతనిచ్చి మొన్ననే 2000 కోట్ల రూపాయలు, మొదటి సంవత్సరం ఒక 1000 కోట్ల రూపాయలు, రెండవ సంవత్సరం ఒక 1000 కోట్ల రూపాయలు పెట్టి దీర్ఘకాలికంగా 15-20 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉండిపోయినటువంటి ఈ ప్రాజెక్టులన్నీ కూడా 2 సంవత్సరాల్లో మనం పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని అంటే ఈ రకంగా అడుగడుగునా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతి అనేది నీటి మీద ఆధారపడి ఉంది. ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడి వచ్చినటువంటి ప్రతి నీటి బిందువును కూడా ఒడిసిపెట్టి మళ్ళీ 1-2 సంవత్సరాలు వర్షాలు తక్కువైనా కూడా